నమస్కారం. The nagraj show కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక స్వాగతం. ఒకరోజు రాజుగాడు వాళ్ళ తాతయ్య దగ్గరికి వచ్చి, తాతయ్య తాతయ్య, నిన్న టీచరు ప్రకృతి మనకు ఎంతో ఇస్తుంది, మనం దాన్ని కాపాడుకోవాలి అని చెప్పారు, నిజమేనా తాతయ్య అని అడిగాడు. అప్పుడు తాతయ్య, అవునరా కన్నా, అది నూటుకు నూరు పాళ్ళు నిజం. అసలు మన వేమన గారు దీని గురించి ఒక అద్భుతమైన పద్యం చెప్పిండు, వినరా అది చెప్తాను అని అనగానే చిట్టి కూడా తాతయ్య దగ్గరికి వచ్చి, తాతయ్య తాతయ్య నేను కూడా వింటాను చెప్పు అని అంది. అప్పుడు తాతయ్య ఒక అద్భుతమైన వేమన పద్యాన్ని చెప్పిండు. ఈకెలండజేసి తోకలండజేసి కోకలండజేసి కొరత మాపి ఆకులండజేసి నఖిల జంతువులకు విశ్వదాభిరామ వినరవేమ అంటూ ఈ పద్యాన్ని చెప్పాడు. పద్యాన్ని మరొక్కసారి పిల్లలకు అర్థమయ్యే విధంగా మరొక్కసారి చెప్పాడు. ఈకెలండజేసి తోకలండజేసి కోకలండజేసి కొరత మాపి ఆకులండజేసి నఖిల జంతువులకు విశ్వదాభిరామ వినరవేమ అని తాతయ్య చదవగానే రాజుగాడు, ఈకలండజేసి అంటే ఏంటి తాతయ్య అన్నాడు. అప్పుడు తాతయ్య, దేవుడు పక్షులకు గాలిలో ఎగరడానికి తమని తాము కాపాడుకోవడానికి ఈకలను అంటే రెక్కలను ఆధారంగా ఇచ్చిండు, జంతువులకేమో తోకను ఆధారంగా ఇచ్చిండు. అట్లాగే మనిషికి గౌరవంగా బ్రతకడానికి కోకలు, కోకలు అంటే ఏంటి ఇక్కడ, వస్త్రాలను ఇచ్చిండు. అంటే ఎవరికి ఏది అవసరమో అది దేవుడే సమకూర్చిండు అని అర్థం అని చెప్పాడు తాతయ్య. ఓహో, అంటే మనకు కావాల్సినవి దేవుడే ఇస్తాడా తాతయ్య అంది చిట్టి. అప్పుడు ఇస్తాడు తల్లి, కానీ మనిషికి దురాశ ఉండకూడదు, దేవుడు ఇచ్చిన దాంతో తృప్తి పడాలి. దీనికి సంబంధించి బంగారు హంస కథ అద్భుతమైన ఒక కథ ఉంది, ఆ కథ ఏంటో చెప్తాను వినండి అంటూ తాతయ్య కథను చెప్పడం ప్రారంభించాడు. అనగనగా ఒక పేద కుటుంబం ఉండేది. వాళ్ళ నాన్న చనిపోయి పూర్వజన్మ సుకృతం వల్ల ఒక బంగారు హంసగా పుట్టిండు. తన భార్య పిల్లలు పేదరికంలో ఉండడం చూసి ఆ హంస వాళ్ళ ఇంటికి వచ్చింది. నేను మీ తండ్రిని, మీకు సాయం చేయడానికి వచ్చాను. నా ఒంటి మీద ఉన్న ఈ బంగారు ఈకను తీసుకోండి, దీన్ని అమ్మి సుఖంగా బ్రతకండి అని హంస ఆ భార్య బిడ్డలతోటి చెప్పింది. అట్లా ఆ హంస రోజుకొక ఈక ఇచ్చేది. వాళ్ళు ధనవంతులయ్యారు. వేమన చెప్పినట్లు ఆ ఈకే వాళ్లకు అండ అయ్యింది. కానీ ఆ తల్లికి దురాశ పుట్టింది. అప్పుడు వెంటనే రాజుగాడు అందుకొని, ఏమని దురాశ పుట్టింది తాతయ్య అని అడిగాడు. అప్పుడు తాతయ్య, ఈ హంస ఎప్పుడో ఒకసారి వస్తుంది, ఒకేసారి అన్ని ఈకలు పీకేసుకుంటే మనం ఇంకా పెద్ద ధనవంతులం అయిపోవచ్చు కదా అని ఆలోచించి హంస వచ్చినప్పుడు దాని ఈకలన్నీ పీకేసింది అతని భార్య. పాపం హంసకేమైంది తాతయ్య అంటూ చిట్టి హైరాణ పడిపోతూ అడిగింది. అప్పుడు తాతయ్య ఇట్లా చెప్పిండు, అవును చిట్టి, హంస ఇష్టపూర్వకంగా ఇవ్వలేదు కాబట్టి ఆ బంగారు ఈకలన్నీ మామూలు కొంగ ఈకల్లా మారిపోయినాయి.
హంస బాధతోటి ఎగిరిపోయింది. వాళ్ళు మళ్ళీ పేదవాళ్ళు అయిపోయింది. అప్పుడు వెంటనే రాజు అందుకొని, తాతయ్య అంటే ఉన్నదానితో తృప్తి పడకపోతే ఉన్నది కూడా పోతుందన్నమాట అని అన్నాడు. అప్పుడు తాతయ్య అందుకొని, భలే చెప్పావురా, ప్రకృతి ఇచ్చిన దాన్ని గౌరవించాలి, దోచుకోకూడదు, అదే మొదటి పద్యం యొక్క భావం అంటూ తాతయ్య పిల్లలకి అర్థమయ్యే విధంగా కథ రూపంలో వేమన పద్య భావాన్ని సంపూర్ణంగా వివరించిండు. ఇట్లా తాతయ్య కథ చెప్తూ ఉంటే చిట్టి మధ్యలో వచ్చి, మరి మన పక్కింటి రవెన్నయ్య పెద్ద చదువులు చదివాడు కదా, కానీ ఎప్పుడూ అబద్ధాలు ఆడతాడు, మోసాలు చేస్తాడు, ఎందుకు తాతయ్య అని అడిగింది. అప్పుడు తాతయ్య నవ్వుతూ, అదా, దానికి కూడా వేమన గారు ఒక మంచి మందులాంటి పద్యం చెప్పారమ్మా, ఆ పద్యం కూడా చెప్తాను విను అంటూ ఒక పద్యాన్ని వివరించాడు. ఈకపట నాటకంబును ఈకపటపు చదువులన్నీ ఇంపుదలిర్ప ఏకపటాత్ముడు చేసెనో యాకపటాత్మునకు మ్రొక్కి ఎలరుమువేమా. నానా, ఈ పద్యం కొంచెం కఠినంగా ఉంది, మరొక్కసారి విను అంటూ తాతయ్య అదే పద్యాన్ని మరొక్కసారి ఇట్లా చదివిండు. ఈకపట నాటకంబును ఈకపటపు చదువులన్నీ ఇంపుదలిర్ప ఏకపటాత్ముడు చేసెనో యాకపటాత్మునకు మ్రొక్కి ఎలరుమువేమా. అప్పుడు తాత దగ్గరే కూర్చున్న రాజు, దీని అర్థం ఏంటి తాతయ్య అన్నాడు. అప్పుడు తాతయ్య, ఈ ప్రపంచం ఒక మాయా నాటకం, మనం చదివే చదువులు నిజాయితీ లేకపోతే అవి కపటపు చదువులు, అంటే వృధా చదువులు అయిపోతాయి. ఈ మాయలో పడకుండా బుద్ధిని ప్రసాదించే ఆ పరమాత్ముని నమ్ముకోవాలి అని అర్థం రా నానా. విచక్షణ లేని చదువు ఎంత ప్రమాదమో చెప్పడానికి వేదబ్బ కథ అనేది ఒక మంచి కథ ఉంది, ఆ కథ కూడా చెప్తాను విను అంటూ తాతయ్య కథ ప్రారంభించాడు. ఒక గురువు గారికి వేదబ్బ అనే మంత్రం వచ్చు. అది చదివితే ఆకాశం నుంచి బంగారం కురుస్తుంది. ఒకసారి ఆయన శిష్యునితోటి అడవిలో వెళ్తుంటే దొంగలు పట్టుకున్నారు. దొంగలా, అమ్మో దొంగలు పట్టుకున్నారా తాతయ్య అని చిట్టి మధ్యలోకి వచ్చి భయం వేస్తున్నట్టుగా మాట్లాడింది. అప్పుడు తాతయ్య, భయపడుకురా చిట్టి, అప్పుడు ఆ గురువుగారు దొంగల నుంచి తప్పించుకోవడానికి శిష్యుడు వద్దు గురువుగారు అని వారిస్తున్నా కానీ, సమయం కాదు అని వారిస్తున్నా కానీ వినకుండా మంత్రం చదివిండు. ఆకాశం నుంచి బంగారం కురిసింది. వావ్, బంగారం కురిసిందా, సూపర్ కదా తాతయ్య అంటూ రాజుగాడు ఆశ్చర్యపోతే తాతయ్య అన్నాడు, ఆగరా బాబు, అసలు కథ ఇక్కడనే ఉంది. ఆ దొంగలు బంగారం ఏరుకున్నారు. ఇంత లోపల ఇంకో దొంగల ముఠా వచ్చింది. వాళ్ళు మొదటి దొంగలను కొట్టి చంపేసిండ్రు, గురువును కూడా కొట్టి చంపేసిండ్రు. మిగిలిన దొంగలు ఆ బంగారం పంచుకుంటూ గొడవపడి ఒకరినొకరు విషం పెట్టుకొని అందరూ చనిపోయారు.
అని తాతయ్య చెప్పంగానే చిట్టి, అయ్యో అందరూ చనిపోయారా తాతయ్య అంది. అప్పుడు తాతయ్య, అవును, గురువుగారికి మంత్రం వచ్చు, కానీ దాన్ని ఎప్పుడు వాడాలి, ఎక్కడ వాడాలి అనే తెలివి లేదు. ఆ కపటపు చదువు వల్ల బంగారం వచ్చింది కానీ ప్రాణాలు పోయినాయి అని తాతయ్య చెప్పగానే రాజుగాడు అందుకొని, అంటే ర్యాంకులు రావడం ముఖ్యం కాదు, మంచి బుద్ధి ఉండడం ముఖ్యం అన్నమాట అన్నాడు. అనగానే తాతయ్య, అక్షరాల నిజం రా రాజు, నేటి సమాజంలో కూడా టెక్నాలజీని చదువును మంచికి వాడితే బంగారం, చెడుకి వాడితే వినాశనం అని తాతయ్య చెప్పి ఈ కథను ఇంతటితో ముగించాడు. దేవుడు ప్రకృతి ఇచ్చిన దాంతో తృప్తిగా బ్రతకాలి. చదువుతో పాటు విచక్షణ ఉండాలి, లేకపోతే ఆ చదువు నాశనం చేస్తుంది. అయితే ఈ పద్యము మరియు కథ నేటి సమాజానికి ఎట్లా ఉపయోగపడుతుంది, ఈ పద్యంలోని భావాన్ని మనం ఏ రకంగా తీసుకోవాలి అనే విషయాన్ని మనము ఒక పది పాయింట్లలో తెలుసుకుందాం. ఈ రెండు పద్యాలు మరియు జాతక కథలు ప్రస్తుత సమాజానికి ఎంతో విలువైన పాఠాలను నేర్పిస్తున్నాయి. ప్రకృతి పట్ల కృతజ్ఞతా భావాన్ని మనం కలిగి ఉండాలి. మొదటి పద్యం హంస కథ ద్వారా మనం నేర్చుకోవాల్సింది ప్రకృతి మనకు ఇచ్చినటువంటి వనరుల పట్ల గౌరవం కలిగి ఉండాలి. ప్రకృతి వనరులను నీరు, గాలి, భూమి మన అవసరానికి వాడుకోవాలి, కానీ దురాశతోటి దాన్ని దోచుకోకూడదు. సంతృప్తి కలిగినటువంటి జీవనాన్ని జీవించాలి. హంస రోజుకొక ఈక ఇచ్చినట్టు మన కష్టానికి తగిన ప్రతిఫలం వస్తుంది. రాత్రికి రాత్రే కోటీశ్వరులం అయిపోవాలన్న దురాశ ఉంటే ఉన్నది కూడా పోగొట్టుకుంటాం. అట్లాగే చదువు విలువలు. వేమన కపటపు చదువులు అన్నాడు. నేడు కేవలం ర్యాంకులు, ప్యాకేజీల కోసమే చదివే చదువులు బాగా పెరిగిపోయినాయి. విచక్షణ, మానవత్వం నేర్చుకునే చదువు వేదబ్బ మంత్రం లాంటిదే అయిపోయింది. అది సమాజానికి చేటు చేస్తుంది. ఈ మాయను గుర్తించాలి. సోషల్ మీడియా, ఆన్లైన్ మోసాలు, రాజకీయ వాగ్దానాలు ఇవన్నీ నేటి కపట నాటకాలు. వీటి వెనుక ఉన్న సత్యాన్ని గ్రహించే వివేకము ప్రజలకు చాలా అవసరం. అట్లాగే ఆధారపడటం, దోచుకోవడం. పద్యంలో దేవుడు అందరికీ అండగా ఉంటాడని ఉంది. మనం తోటి వారికి అండగా ఉండాలి, కానీ వారిని దోచుకునే వారిగా మాత్రం మనం ఉండకూడదు. అట్లాగే పర్యావరణ సమతౌల్యత. అఖిల జంతువులకు అన్న పదంలో జీవ వైవిధ్యం దాగి ఉంది. ప్రతి జీవికి తోక ఉన్నది, ఈక ఉన్నది, సృష్టిలో ఒక పాత్ర ఉన్నది. వాటిని మనం రక్షించుకోవాలి. అట్లాగే అహంకార రాహిత్యాన్ని కలిగి ఉండాలి. మనిషి తనకున్న బట్టలు, హోదా చూసి గర్వపడతాడు, కానీ అదంతా దేవుడిచ్చిన భిక్షే అని వేమన మనకు గుర్తు చేస్తున్నాడు. ఇది నేటి సమాజంలో పెరిగిపోతున్నటువంటి అహంకారాన్ని తగ్గించడానికి మనకు ఉపయోగపడుతుంది. విచక్షణ లేని టెక్నాలజీ. వేదబ్బ కథలో మంత్రంలాగా నేడు మన దగ్గర ఏఐ లాంటి గొప్ప టెక్నాలజీ ఉంది. దానిని విచక్షణతోటి వాడుకుంటే బంగారం, లేదంటే దొంగల ముఠాలాగా వినాశనంగా మారిపోతుంది. అట్లాగే ఏకత్వం.
ఏకపటాత్ముడు అంటే అందరిలోనూ ఉన్నది ఒకే ఆత్మ, కుల మత వర్ణ వివక్షలు లేకుండా అందరూ సమానమే అనే భావన నేటి సమాజంలో శాంతిని నెలకొల్పుతుంది. శాశ్వతమైన ఆనందాన్ని కలిగి ఉండాలి. భౌతిక సుఖాల కోసం వెంపర్లాడకుండా ఆంతరంగిక శాంతిని, దైవత్వాన్ని వెతకడమే నిజమైన ఆనందమని ఈ పద్యాలు మనకు బోధిస్తున్నాయి. స్ట్రెస్, డిప్రెషన్తో బాధపడే నేటి యువతకు ఇది గొప్ప ఔషధం. ఈరోజు మనం వేమన పద్యాలని, వేమన పద్య భావాన్ని కథల రూపకంగా చెప్పుకోవడం కొంచెం కొత్త పద్ధతిలో వివరించడం జరిగింది. ఈ పద్ధతి కానీ మీకు బాగా నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియపరచండి. ఎందుకంటే నేను చేస్తున్నటువంటి ఈ కొత్త ప్రయత్నం మీకు నచ్చిందా లేదా నేను తెలుసుకొని తదనుగుణంగా నేను ఏవైనా మార్పులు చేర్పులు ఉంటే చేసుకోగలుగుతాను. కాబట్టి మీ కామెంటు నాకు ఎంతో ముఖ్యం. కాబట్టి మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియపరచండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కొత్తగా వచ్చిన వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని వేమన పద్యాలు, కథలు, మానసిక వికాస సూత్రాలతో మరొక వీడియోలో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యోస్మి. శుభం భూయాత్.